కృష్ణుడి విగ్రహం పెట్టుకుంటే మీ ఇంట్లో ఖచ్చితంగా వేణువుతో ఉన్న శ్రీకృష్ణుడి ఫోటో ఉంటే రాధాకృష్ణుల ఫోటో ఉంటే భార్యభర్తల మధ్య రామకృష్ణుడి విగ్రహం ఈ దిశలో ఉంటే దరిద్రం మీ ఇంట్లో శ్రీకృష్ణుని విగ్రహం లేదా చిత్రపటం ఉందా అయితే మీకు ఏం జరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందామలాగే ఈ వీడియో చూసే ముందు జయ శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి చాలామంది ఇళ్లల్లో బాలకృష్ణుడు ఫోటోలు విగ్రహాలు ఉంటాయి వేణువు వహిస్తున్న ఫోటోలు భోపికలతో ఆడుతున్న ఫోటోలు రాధాకృష్ణుల ఫోటోలు పాముపై నాట్యం చేస్తున్న ఫోటోలు లేదా విగ్రహాలు ఉండే ఉంటాయి కృష్ణుడి ఫోటోలు లేదా విగ్రహాలు ఇంట్లో ఉంటే వాటిని ఏ విధంగా చూసుకోవాలనే విషయం చాలా మందికి తెలియదు చాలామంది ఇంటి అందం కోసం లేదా గెఫ్ట్ గా వచ్చిందని శ్రీకృష్ణుడు ఫోటోలు లేదా విగ్రహాలను ఇంట్లో అలంకరిస్తూ ఉంటారు అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో శ్రీకృష్ణుడికి సంబంధించిన ఫోటోలు విగ్రహాలు ఏ దిక్కున ఉండాలో ఇంట్లో శ్రీకృష్ణుడు విగ్రహం ఏ రూపంలో ఉంటే మంచి జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం శాస్త్రాల ప్రకారం శ్రీకృష్ణుణ్ణి ప్రేమకు స్వరూపంగా పేర్కొంటారు తనను ఆరాధించే వారి పట్ల ఉదారంగా వ్యవహరించే ఒప్రూవ్ మనసున్న దేవుడు ఇతర దేవత విగ్రహాల కంటే శ్రీకృష్ణుని విగ్రహం ఇంట్లో కొంచెం భిన్నంగా ఉంచాలి విగ్రహంతో పాటు భగవంతుడికి ఇష్టమైన ఏడు వస్తువులను వస్తువులనుకూడా దాంతోపాటు పూజామందరంలో ఉంచాలి ఇలా చేస్తే నారాయణుడి యొక్క అనుగ్రహం తప్రూక లభిస్తుంది పూజగదిలో ఇంటి ప్రధాన ద్వారం దగ్గర డైనింగ్ హాల్లో టీవీ హాల్లో కిచెన్లో మనకు నచ్చిన చోట దేవుడు ఫోటోలను పెట్టుకుంటాం ధర్మ సందేహాలు దాదాపు అందరూ ఇళ్లలోనూ చిత్రపటాలను పూజిస్తారు ఇంట్లో శ్రీకృష్ణుడు ఫోటో ఖచ్చితంగా ఉండాలని పండితులు చెబుతున్నారు విష్ణు అవతారమైన శ్రీకృష్ణుడిని పూజించడం వలన మీకు ఏ సమస్య ఉండదు జీవితంలో ప్రేమ కనిపిస్తుందని చెబుతుంటారు ఇంట్లో కృష్ణుడి విగ్రహం లేదా ఫోటో ఉంటే చాలా ప్రయోజనాలు ఉంటాయని చాలా గ్రంథాలలో చెప్పుబడింది వాస్తుశాస్త్రంలో కూడా శ్రీకృష్ణుడు ఫోటోలు ఇంట్లో వాస్తు దోషాన్ని తొలగస్తాయని చెబుతారు కృష్ణుడు ఫోటోలు పెట్టడం వల్ల ఎలాంటి ఆయిలు ఉంటాయో ఇప్పుడు తెలుసుక శ్రీకృష్ణుని ఫోటోలు మీరు ఈశాన్యం వైపు ఉంచడము చాలా మంచిది ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ప్రేమ పెరుగుతుంది బంధం పటిష్టమవుతాయి నమ్మకము దివ్యతత్వము కలుగుతాయి ఇంట్లో పన్నెండు సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న పిల్లలు ఉంటే ఇంట్లో తప్పకుండా మాధవుడి ఫోటో ఉంచడం చాలా మంచిది తూర్పువైపు శ్రీకృష్ణుని ఫోటో ఉంచడం వలన ఇంట్లో సంపద కలుగుతుంది శ్రీకృష్ణుడు చక్కని చిత్రాలు పెడితే ఇంట్లో దివ్యశక్తి తెలుస్తుంది అదేవిధంగా శ్రీకృష్ణుడు గోవర్ధనగరిని ఎత్తిన చిత్రాన్ని దక్షిణ దిశలో పెట్టడం వల్ల మీకున్న సమస్యల దూరమవుతాయి ఇలా చేయడం వల్ల ప్రమాదాలు విపత్తులు తొలగపోతాయి శ్రీకృష్ణుని చిత్రపటాలు పెట్టడం వల్ల దుష్ట శక్తులు నశిస్తాయి మీ ఇంట్లో శ్రీకృష్ణుడు వేణువు పట్టుకుని ఉన్న ఫోటోలను పెట్టడం వలన చాలా మంచి జరుగుతుంది మీ ఇంట్లో కృష్ణుడు వేణువు సుట్టుకుని ఉన్న ఫోటో ఉంటే మీ ఇంటి వాతావరణమే మారిపోతుందిరా ఇది ఇంట్లో సానుకూల శక్తిని సృష్టించడానికి అసహాయపడుతుంది ఇంట్లో దువాహకం తొలిగపోతుంది ఇంట్లో ఆనందం ఎప్పుడూ ఉంటుంది మీరు ఫోటోకు బదులుగా ఇంట్లో వేణువును కూడా ఉంచుకోవచ్చు సుదర్శన చక్రాన్ని పట్టుకున్న శ్రీకృష్ణుడు ఫోటోను ఉంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది నెగటివ్ ఎనర్జీని నాశనం చేస్తుంది రాహు ప్రభావం తగ్గ దుష్పరిణామాలు తగ్గ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది భార్యాభర్తలు చక్కగా ఉండాలంటే వారి బంధం ఏది కాలాలపాటు చల్లగా ఉండాలంటే సులభమైన వాస్తు చిక్కాను స్పాన్సర్ చేయబడింది మీకు వివాహమే మీ జీవితంలో ప్రేమ రసాన్ని కలపాలంటే మీ ఇంట్లో రాధాకృష్ణుల చిత్రపటం పెట్టుకోవాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు రాధాకృష్ణనుల చిత్రం వాస్తు శాస్త్రంలో ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు అలాగే ప్రేమకు కూడా భావిస్తారు రాధాకృష్ణుల చిత్రపటం ఉంటే ఆ ఇంట్లో అనేక రకాల వాస్తు దోషాలు తొలగపోతాయి కస్తూరి సంతానం ఆనందాన్ని కోరుకుంటే పడకగదిలో శ్రీకృష్ణుడు బొమ్మను ఉంచడం చాలా మంచిది మీరు బాలకృష్ణుడు ఫోటో కూడా పెట్టుకోవచ్చు దానిని తూర్పు పడమర గోడలపై ఉంచవచ్చు అయితే మీ పాదాల వైపు ఉండకుండా చూసుకోవాలి అలాగే రాధాకృష్ణల చిత్రపటం కూడా నిబంధనలు ఉన్నాయి వాస్తుశాస్త్రం ప్రకారం రాధాకృష్ణ పెయింటింగ్స్ లేదా చిత్రాలను లివింగ్ రూమ్ లేదా పడకగదిలో గదిలో ఈశాన్య దిశ వైపు దేవతా చిత్రాలను తీయడం ఉత్తమంగా చెబుతారు అయితే రాధాకృష్ణ ఫోటోలు గదిలో నైరుతి దిక్కున ఉంచితే భార్యావర్తల మధ్య నమ్మకము నిజాయితీ ఉంటుందని శాస్త్రం చెబుతుంది అలాగే రాధాకృష్ణ విగ్రహం అయితే హాల్లో రాగానే ఎదురుగా కనిపించేటట్లు ఉంచుకోవాలని వాస్తు పండితులు చెబుతున్నారు తల్లి పిల్లల మధ్య మంచి అనుబంధం ఉండాలంటే యశోద శ్రీకృష్ణుని ఫోటో ఇంటిలో ఉండాలి చాలామంది కృష్ణుడు ఫోటో లేదా విగ్రహం కొనేటప్పుడు కొన్ని విషయాలను అస్సలు పట్టించుకోరు కృష్ణుడి చిత్రపటం లేదా విగ్రహం కొనేటప్పుడు అందులో నెమలి పింఛం గోవు పిల్లలు గోవు ఉన్నాయో లేవో చూసుకోవాలి అలాగే మీరు ఏ గదిలో శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టినా ఆ విగ్రహం దగ్గర వెన్నను కృష్ణుడికి నైవేద్యంగా తప్పనిసరిగా పెట్టాలి ఇంట్లో రాధాకృష్ణుల చిత్రపటానికి లేదా విగ్రహానికి ఎట్టి పరిస్థితుల్లో తులసిని సమర్శించకండి ఇంట్లో మీరు ఏ గదిలో కృష్ణుడి విగ్రహం పెట్టినా ఇది తప్పనిసరిగా పాటించాలి మీరు ఇంట్లో కృష్ణుడి విగ్రహం పెట్టుకోవాలని అనుకుంటే ఆ విగ్రహాన్ని ఒక మనిషిలాగా భావించాలి కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆ కన్నయ్యతో మీ బాధను చెప్పుకోవాలి అతిథిగా చూసుకోవాలి ప్రతిరోజూ కలకండ కాని కృష్ణుడికి నైవేద్యంగా సమర్శించాలి వారంలో ఒక్కసారి అయినా కృష్ణుడి విగ్రహానికి తామర పువ్వులను సమర్శించాలి మీరు కృష్ణుడి విగ్రహం ఇంట్లో పెట్టుకుంటే సరిపోదు ఆ విగ్రహానికి చక్కగా సేవలు కూడా చేయాలి దుమ్ము వంటివి పట్టకుండా చూసుకోవాలి ఇంట్లో కృష్ణనుడి పటమున్నా విగ్రహమున్నా ఈ నియమాలను తప్పనిసరిగా పాటించాలి అలాగే పాటు ఇంట్లో కొన్ని వస్తువులు విగ్రహాలు పెట్టకూడదు వీటిని ఉంచడం వల్ల ఇంట్లో ఉన్న సానుకూల శక్తి బయటకు వెళ్లెపోతుంది మరి ఆ వస్తువులు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం పూజగది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ వారి ఫోటోను పెట్టకూడదు హనుమంతుడి ఫోటోగాని విగ్రహం కాని ఏదైనా సరే పూజ గది విడిగా లేనివారు ఉంచకూడదు సూర్యుడి ఓ విగ్రహం ఇంట్లో పెట్టకూడదు ఆయనే ప్రత్యక్షంగా కనిపిస్తారు కాబట్టి నేరుగా నమస్కరించుకోవాలి రుగ్రరూపంలో ఉన్న నరసింహస్వామి ఫోటో కాని విగ్రహం కాని ఉంచకూడదు లక్ష్మీ నరసింహ యోగ నరసింహ లేదా ప్రహ్లాద అనుగ్రహ నరసింహస్వామి ఫోటో పెట్టుకుని పూజ చేయవచ్చు కాలిక ప్రత్యంగరా దేవీ ఫోటోలు ఇంట్లో పెట్టకూడదు నటరాజ విగ్రహం కూడా పెట్టుకోకూడదు నాట్యం నేరేయు ప్రదేశంలో నిత్యం నాట్య నివేదన జరుగుతుంది కాబట్టి అక్కడ ఉంచవచ్చు ఇంటి గుమ్మానికి దిష్టి కోసం అన్ని రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు ఇలా పెట్టడం వల్ల ఇంటి యజమాని తరచూ అనారోగ్యం పాలు అవుతూ ఉంటారు ఇంటి పైన వినాయకుడు ఫోటో కాని యంత్రం ఫోటోగాని పెట్టడం చాలా మంచిది నిత్య పూజలో ఉన్న విగ్రహాలు పాడే పోయినపిడు వాటిని పూజ గదిలో నుండి తీసి వేసి గుడిలో పెట్టండి లేదా పారే నదిలో వేయండింట్లో పూజించే వినాయకుడి విగ్రహములో థొండం ఎడమవైపు ఉండాలి అలాగే విద్యాలయాలు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో ఉండే వినాయకుడి విగ్రహానికి తొండం కుడివైపు ఉండాలి వ్యాపారం చేసే ప్రదేశంలో నిల్చున్న వినాయకుడు ఉండాలి అలాగే ఇంట్లో ఎక్కడ కూడా లక్ష్మీదేవి ఫోటో నిలుచున్నట్లుగా ఉండకూడదు లక్ష్మీదేవి పచ్చ చీరతో అటు ఇటు ఏనుగులు ఉన్న ఫోటోకి గృహస్థులు పూజించడం చాలా మంచిది పూజ తర్వాత దేవుడు దగ్గర పెట్టిన నైవేద్యం పూజ అయ్యాక వెంటనే తీసేసి ప్రసాదంగా స్వీకరించాలి మీరు చేసిన పూజకు దేవుని అనుగ్రహం ప్రసాదం రూపంలో మీరూ స్వీకరించాలి పూజగదిలో ఎంత ఖరీదైన విగ్రహాలు ఉంచినా పూజగదిలో గోడికి పసుపు రాసి వేష్ణవులు అయితే నామకొమ్ముతో తిరుమల శైలు అయితే అడ్డనామాలు శక్తీయులు అయితే పసుపు రాసి మధ్యలో తిలకం బొట్టుగా పెట్టాలి అప్రుల బాఢలు తీరాలి అంటే కొబ్బరి నూనెతో ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయాలి ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే ఆముదంతో దీపారాధన చేయాలి నిత్యం లక్ష్మీ కటాక్షం కోసం ఆవునేతితో దీపం పెట్టాలి శత్రుపిడలు ఆస్తి వివాదాలు ఇంట్లో వారి అనారోగ్యం తోలుగుటకు తెలుపు నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి మనం చేసే పూజలో పచ్చి పాలను నైవేద్యంగా పెట్టకూడదు ఒకరు మెడలో వేసుకున్న రుద్రాక్షలు ఇంకొకరు ధరించకూడదు దేవుడి దగ్గరకో వాళ్ళ దగ్గరకో పిల్లలు ఉన్న ఇంటికి వట్టి చేతులతో వెళ్లకూడదు మీ ఇంట్లో అతిథి ఉన్నప్పుడు వారికి పెట్టకుండా ముందు మీరు తినకూడదు మొదటసారి ఎవరైనా ఇంటికి భోజనానికి వచ్చినపెడు వారు ఒక్కసారి వడ్డించిన ఆహారంతో లేవకూడదు రెండవసారి కాస్తనా సరే పెట్టుకోవాలి అలా ఒక్కసారి లేస్తే ఆతిథ్యం ఇచ్చిన ఫలితం దక్కదు ఇంట్లో తరచుగా సాంబ్రాని ధూపం వేస్తూ ఉండాలి తద్వారా మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది అలాగే ఇంట్లో గాలి శుభ్రం అవుతుంది అలాగే గుడికి కూడా కొన్ని నియమాలు పాటించాలి దేవుడు గుడికి పెడు గుడి వెనక భాగం బలిపియ్యం దగ్గర తాకటం కాని తల ఆనించటం కాని చేయకూడదు బలిపీయాల దగ్గర అర్చకుడు తప్ప ఎవ్వరూ ఏదీ అక్కడ పెట్టకూడదు గుడిలో దేవుడికి అర్చకులకు తప్ప ఎవ్వరికి నమస్కారాలు చేయకూడదు రాత్రిపూట తల చిక్కు తీయకూడదు అలాగే స్త్రీలు జుట్టు వెరబుస్కుని ఇంట్లో తిరగరాదు పెరుగు చేతితో చిలక్కూడదు నీరు పాలు నెయ్యకి అంటూ ఉండదు అవి ఎక్కడి నుండైనా ఎవరి నుండైనా తీసుకోవచ్చు లక్ష్మీదేవి అనుగ్రహానికి పూజలు ఉన్నాయి లక్ష్మీదేవి నివాసం పాలు లక్ష్మీ స్థానాలు అనేకమున్నాయి అలాగే దేవి అనుగ్రహం ఎలా పొందాలి జ్యేష్యదేవి నివాసం పులిహోర స్థానాలు కూడా అనేకం ఉంటాయి పులిహోర చేసి దేవుడికి నివేదన చేస్తే దేవి పెట్టే కష్టాలనుండి ఉపశమనం లభిస్తుంది పులిహోర చేసి ప్రసాదంగా పంచిపెడితే దేవి శాంతిస్తుంది అందుకే పెద్దవాళ్లు వారానికి ఒక్కసారి అయినా పులిహోర వండుకునేవాళ్లు అలాడి వండుకుని దానిని పంచిపెడితే చాలా మంచిది మన నిత్య జీవితంలో ఎన్నో నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది అలాగే విగ్రహాల విషయంలో దేవుళ్ల చిత్రపటాల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ డిఎస్ ఫ్రెండ్స్ కి షేర్ చెయ్యండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చెయ్యండి ధన్యవాదములు